ఇటీవల కోల్కతా ట్రైనీ డాక్టర్ మౌమితా దేవనాథ్ అత్యాచార సంఘటన నిరసిస్తూ ఆమదాలవలస పట్టణంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ రావు గారు పార్టీ శ్రేణులతో కలిసి కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ పట్టణంలో వన్ వే జంక్షన్ మీదుగా స్థానిక పోలీస్ స్టేషన్ వరకు కొనసాగింది. అనంతరం వన్ వే జంక్షన్ వద్ద మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పేడాడ రామ్మోహన్ మాట్లాడుతూ మహిళలపై దాడులు రోజురోజుకు పెరుగుతూ వస్తున్నాయని అన్నారు.
నేనైనా నా వరకు వచ్చినా సరే నేను కూడా ఇలాగే వ్యవహరించాలి. ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు ఇంట్లో ఉంటున్నారు. ప్రతి ఒక్క తండ్రి, ప్రతి ఒక్క అన్నదమ్ముడు, ప్రతి ఒక్క అక్క చెల్లెలు, అమ్మలు అందరూ కూడా ఎలా పెంచాలి, ఆడపిల్లలకి పట్ల ఎలా ఉంచాలని యువకులకి మొదటి నుండే చెప్తూ ముందుకెళ్ళాలి. లేదంటే నా వరకు కాదు నీ వరకు వచ్చినా అన్యాయం ఎక్కడ జరిగిందో అన్యాయం వైపు జరిగినప్పుడు న్యాయం వైపు నిలబడి అన్యాయాన్ని ఖండించి వ్యతిరేకించే విధంగా ప్రతి ఒక్కరు ఉండాలి. అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ని కూడా మేము తీవ్రంగా మేము వాళ్ళకి ఒక ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం. అయ్యా పోలీసులు, మీరు దీన్ని డ్యూటీ చేసి నైట్ డ్యూటీ కూడా చేసి అమ్మాయి రెస్ట్ లో ఉండేటప్పుడు, అమ్మాయి రెండు రోజులుగా డ్యూటీ చేస్తే రెస్ట్ లో ఉన్నది. రెస్ట్ లో ఉన్న అమ్మాయి పైన అత్యాచారం చేస్తే కనీసం అక్కడ ఉన్న ప్రభుత్వం వెంటనే స్పందించాలి. పైగా ప్రజలందరూ తిరుగుబాటు అవ్వాలి. ఈ రోజుకి కొన్ని రోజులుగా రకరకాలుగా దీక్షలు చేస్తూ, అంటే ఓన్లీ డాక్టర్సే చేయాలా ఈ దీక్షలు అనేవి? ఓన్లీ డాక్టర్లే రోడ్డు మీదకి రావాలా? మిగతా సమా మిగతా సమాజంలో ఉన్న వాళ్ళందరూ మనం మనుషులం కాదా? వాళ్ళకి ఎందుకు పట్టట్లేదు ఇది? ఇది ఆడపిల్లనంటే ఓన్లీ డాక్టర్ అయితే డాక్టర్లు, లాయర్లు అయితే లాయర్లు, లేదంటే స్కూల్ టీచర్లు అయితే టీచర్లు, పిల్లలు అయితే పిల్లలే రావాలా రోడ్ల మీదకి? మిగతా వాళ్ళు రాకూడదా? దీనిపైన ప్రతి ఒక్కరు స్పందించాలి. సాటి యువకుడు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు, సాటి ఆడపడుచులు ప్రతి ఒక్కరు రోడ్డు ఎక్కాలి. ప్రతి ఒక్కరికి ఈ పిల్లకి అన్యాయం జరిగే న్యాయం జరిగే వరకు కూడా ప్రతి ఒక్కరు నిలబడాలి, పోరాడాలి, మనం అనుకున్నది సాధించాలి. అదే విధంగా ఎవరైతే అత్యాచారాలు చేశారో వాళ్ళకి ఉరికంబం ఎక్కే వరకు కూడా పోరాడే విధంగా మనమందరం నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ ఒక్కరు ఈ ఒక్క రోజుతో జరిగింది కాదు. ఏదో మనము ఈ రోజు ఈ పిల్లకి అన్యాయం జరిగిందంటే వెంటనే మనం క్యాండిల్ పట్టుకొని ర్యాలీ చేసి మనం ఏదో మాట్లాడి మనం ఒక రోజు దీక్ష చేసి లేదంటే ధర్నాలు చేసినంత మాత్రాన.